హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. 2 నెలల పాటు మీడియా సర్కిల్లో హంగామా చేసిన జానీ మాస్టర్ కేసు ఫైనల్గా ఓకే అయ్యి ఇద్దరు రాజీకి వచ్చి కలిసిపోయారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోటి ఇష్యూ ఏమిటంటే ఈ రాజీకి పెద్ద మొత్తంలోనే అమౌంట్ సెట్ అయిందని తెలుస్తోంది. లేదంటే మీరు 20 రోజుల నుంచి ఆ అమ్మాయి గురించి కానీ జానీ మాస్టర్ గురించి ఏ మీడియా సర్కిల్లో యూట్యూబ్లో కూడా కథనాలు రావడం లేదు. ఇది గమనించారా మీరు? ఇక మరిన్ని విషయాలు మరిన్ని ట్విస్టుల గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తుంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి ఈ చిన్న యూట్యూబర్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక వివరాలకు వెళితే జానీ మాస్టర్ జైలుకు ఎందుకు వెళ్ళాడు, బెయిల్పై ఎప్పుడు వచ్చాడు గురించి చెప్పను, ఎందుకంటే అది గతంలోనే వీడియో చేశాను మా ఛానల్. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంది, కావాలంటే చూసుకోండి. జానీ మాస్టర్ జైలు నుంచి వచ్చిన తర్వాత బాగా ఎమోషనల్ అయ్యాడు. భార్యను పిల్లల్ని పట్టుకొని ఏడవడం జరిగింది. ఇక బెయిల్ వచ్చిన తర్వాత 3 రోజుల పాటు ఆయన ఇంటి నుంచి కూడా బయటికి రాలేదు, ఎవరితో మాట్లాడలేదు. తర్వాత మాత్రమే తప్పు ఎక్కడ జరిగింది అన్న దానిపై తన భార్యతోనూ అలాగే తనతో బాగా క్లోజ్గా ఉండే కొరియోగ్రాఫర్స్తో కూర్చుని డిస్కస్ చేయడం జరిగిందట. ఇందులో తాను చేసిన తప్పు ఒక కారణంగా తన భార్య కూడా అన్ని టీవీ ఛానల్స్కు వెళ్ళి ఆ అమ్మాయి అసలే మంచిది కాదు పని కట్టుకొని ప్రచారం చేసింది. దీనివల్ల అమ్మాయి బయటపడి వెనక్కి వెళుతుంది అనుకుంటే ఆమె కోపం మరింతగా ఎక్కువయ్యి జానీ మాస్టర్కు వ్యతిరేకంగా మరిన్ని సాక్ష్యాలు సేకరించి పోలీసుల వారికి ఇచ్చింది. దాంతో కేసు మరింత బలంగా తయారైంది. ఈ కారణంగా నేషనల్ అవార్డు వాళ్ళు కూడా జానీ మాస్టర్కి ఇవ్వాల్సిన అవార్డును హోల్డ్లో పెట్టారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ అవార్డు తీసుకోవాలంటే తీసుకునే వారిపై, పిల్లలపై, మహిళలపై వేధింపుల కేసులు అస్సలు ఉండకూడదు. అక్కడే జానీ మాస్టర్ కథ అడ్డంగా తిరిగింది. ఇక తాను మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ తనపై లైంగిక వేధింపులు పాల్పడ్డాడని చెప్పడంతో వారు పోక్సో కేసు నమోదు కావడము ఒక సంచలనం. ఇక తనను ఈ కేసు నుంచి బయటపడేస్తారు అని ఎవరు అని ఆలోచించగా తనకి ఇండస్ట్రీలో ఒక ప్రముఖ వ్యక్తి గుర్తుకొచ్చాడు. తనతో తాను ఫోన్లో తన బాధనంతా వెళ్ళగక్కాడు. దీంతో ఇద్దరితో మీటింగ్ ఏర్పాటు చేస్తానని ఆ పెద్ద ఆయన మాటిచ్చాడు. ఇక ఆ పెద్ద ఆయన మాట ప్రకారం అమ్మాయిని కూడా సంప్రదించగా తాను ఒక్కడే రావాలని, తన పక్కన ఎవరు ఉండొద్దని, ఆఖరికి తన భార్య కూడా తన పక్కన ఉండొద్దని ముందే చెప్పిందట. ఎందుకంటే ఒకసారి ఆమె చేతులు గట్టిగా దెబ్బలు తిన్నది మరి. ఇక ఆ ప్రముఖుడి ఇంట్లో సమావేశమైన వారు ఈ విషయం ఎవరికీ తెలియకుండా కూడా చాలా జాగ్రత్త పడ్డారు. ఆయన ముందే ఈ పరిస్థితికి కారణం నువ్వంటే నువ్వని కొంతసేపు వాదులాడుకున్న వారు ప్రముఖుడు కోపంతో ఇద్దరు రాజీ కుదుర్చుకోవడానికి ఎదురు చూశారట. ఇక రాజీ కోసం ఇద్దరు 3 విషయాలు ఓకే చెప్పారట. అందులో మొదటిది డబ్బు, రెండోది డ్యాన్స్ మాస్టర్ సభ్యత్వము, మూడోది సినిమా ఛాన్సులు. ముందు పాయింట్ 1 వస్తే, డబ్బు విషయంకి వస్తే, ముందుగా డబ్బు వద్దని చెప్పిన ఆమె తనతో మునుపటిలాగా ఒక ఫ్రెండ్ లాగా ఉంటే చాలు, అంతకు మించి నేను డబ్బు కోసం ఈ కేసు వేయలేదని చెప్పిందట. కానీ అంతర్గత వ్యవహారం ప్రకారం ఇది ఒక 10 Lకి సెట్ అయిందని తెలుస్తుంది. ఇక డ్యాన్స్ మాస్టర్ సభ్యత్వం కోసము డ్యాన్స్ మాస్టర్ అధ్యక్షుడిగా ఉన్న జానీ మాస్టర్ కూడా సభ్యత్వం వెంటనే ఇప్పించేటట్లు కూడా ఒప్పందం జరిగింది. ఇక లేటెస్ట్ పాయింట్ మూడో పాయింట్ అయిన సినిమా ఛాన్సుల వ్యవహారంలో జానీ మాస్టర్ తన పేరు వాడుకోకుండా సొంతంగా ఆమె ప్రయత్నాలు చేసుకోవాలని, నేను ఎవరికీ తన పేరు రికమెండ్ చేయను, అలాగే తనకు వచ్చే అవకాశాలు నేను చెడగొట్టను అని ఆయన ముఖం మీదనే చెప్పాడట. వీటన్నిటికీ ఓకే చెప్పిన ఆమె రాజీకి అంగీకరించింది. అందుకే ఈ మధ్య జానీ మాస్టర్ వ్యవహారం మీడియా సర్కిల్లో చడీ చప్పుడు లేకుండా ఉంది. కేసు విత్డ్రా కోసం కూడా తాను చేయాల్సిన పనులను లాయర్ ద్వారా ముందుకు తీసుకువెళ్తున్నట్టు చెప్పిందట. దాంతో జానీ మాస్టర్ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఇక తన టీంతో తాను ఎంతో కష్టపడి సాధించిన నేషనల్ అవార్డు పొందే విషయంలో కూడా ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి ద్వారా ప్రయత్నాలు స్టార్ట్ చేశారట. తాను హైదరాబాద్ విడిచి వెళ్లకుండా బెయిల్ నిబంధనలు ఉండడంతో తన సన్నిహితులను ఢిల్లీకి పంపి ఆ ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నారట. కానీ నేషనల్ అవార్డు చూసేవాళ్ళు ప్రతినిధులు మాత్రం తన మీద ఉన్న కేసు పూర్తిగా తీసివేసి తనకి క్లీన్ చీట్ ఇచ్చిన తర్వాతే అవార్డు ఇవ్వబడుతుందని తెలపడం జరిగిందట. ఇక ఈ విషయంతో పాటు జనసేనలో తన పదవి గురించి AP deputy CM Pawan Kalyan గారిని కూడా జానీ మాస్టర్ కలిశారని చెప్తున్నారు. ముందుగా బాగా కోపగించే పవన్ తన పార్టీ తరపున తనకి మనమే ఆడవాళ్ల మీద జరిగే అగాత్యాలకి పోరాటం చేస్తుంటే ఇదే సమయంలో పార్టీలో ఒక స్థాయిలో ఉన్న నువ్వు నీ మీద ఇలాంటి ఆరోపణలు వస్తే ఎలా, ఏదైనా సహిస్తా కానీ ఇలాంటి వాటిని అసలే సహించను అని మొహం మీదనే గట్టిగా కోపంతో చెప్పారట. అంతేకాక ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి స్థాయిలో ఉన్నావు కనుక ఆ కెరియర్ను కొనసాగించు, లేదంటే జనసేనలో ఉన్న నిన్ను ఈ విషయంపై ఏదో ఒక కౌంటర్ వేస్తూనే ఉంటారు, దానివల్ల నీ కెరియర్ కూడా పాడవుతుంది. అందుకే కెరియర్ మంచిగా ఉన్నంతకాలం ఇండస్ట్రీలో ఉండు, తర్వాత మాత్రం ఆలోచిద్దాం అని చెప్పి పంపించారట. దాంతో సరేనని చెప్పిన జానీ మాస్టరు అక్కడి నుంచి బయటకు వచ్చేసారట. ఆడవాళ్ళు తలుచుకుంటే యుద్ధాలు జరుగుతాయి, రాజ్యాలు కూలిపోతాయి అంటే ఏంటో అనుకున్నా. నేషనల్ అవార్డు తీసుకోవాల్సిన డ్యాన్స్ మాస్టరు జైళ్లలో మగ్గుతూ కోర్టుల చుట్టూ తిరగడం చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే తన రాజీ ప్రయత్నాలు ఫలించి తొందరగా ఈ కేసు నుంచి బయటపడాలని ఒక సాటి తెలుగువాడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో డ్యాన్స్ మాస్టర్కు నేషనల్ అవార్డు రావడం మొదటిసారి కావడం అది అందరికీ తెలుగు వాళ్ళకి ఎమోషనల్గా మారింది. ఫ్రెండ్స్, అదండి జానీ మాస్టరు డాన్సర్ యొక్క రాజీ వ్యవహారం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Thank you, ధన్యవాదాలు.